Vijetha Academy YouTube ఛానల్కి స్వాగతం అండి. తెలంగాణ రాష్ట్రంలోని మల్లారెడ్డి యూనివర్సిటీ నుండి ఉద్యోగాల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైంది. Hostel warden, administrative officer, examination assistants తదితర ఉద్యోగాల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే డౌన్లోడ్ నోటిఫికేషన్ని అక్కడి నుంచి మీరు మీ మొబైల్లో నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష ఉండదు. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలకు వెళ్లే ముందుగా ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ బటన్ని సెలెక్ట్ చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించి మేము పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ న్యూస్ వచ్చేసి ఈ నోటిఫికేషన్ మనకి పత్రికాముఖంగా ఒక ప్రకటన రూపంలో రావడం జరిగింది. మల్లారెడ్డి యూనివర్సిటీ నుంచి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం ఆరు రకాల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు friends. Physical directors male and ఫిమేల్కి సంబంధించి, అలాగే administrative officer, examination assistants, H R managers, hostel wardens female పోస్టులు అంటే మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలాగే యోగా టీచర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ని విడుదల చేశారు. టోటల్గా ఆరు రకాల పోస్టులు అయితే ఉన్నాయండి. అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, హాస్టల్ వార్డెన్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఎన్ని ఖాళీలు ఉన్నాయనే వివరాలు అయితే ఇక్కడ పత్రికాముఖంగా వచ్చినటువంటి నోటిఫికేషన్లో లేవన్నమాట. ఇక్కడ ఈ ఉద్యోగాలకి డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారండి. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే డిగ్రీ విత్ రిలివెంట్ స్పెషలైజేషన్ అనేసి ఇచ్చారు. అంటే సంబంధిత విభాగంలో డిగ్రీ విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ హాస్టల్ వార్డెన్ జాబ్స్కి అయితే కనుక బీఈడీ అర్హత ఉండాల్సి ఉంటుంది. డిగ్రీతో పాటుగా బీఈడీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు ద ఇక్కడ ఇంటర్వ్యూకి హాజరయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏ స్పెషలైజేషన్ సంబంధించి ఆ రిలివెంట్ స్పెషలైజేషన్ విభాగంలో డిగ్రీ అర్హత కలిగినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చండి. పోతే ఇంటర్వ్యూ ఎప్పుడు నిర్వహిస్తారంటే డేట్ అండ్ టైం వచ్చి twenty third and twenty fourth November twenty twenty four ten A M అనేసి ఇచ్చారు. అంటే నవంబర్ ఇరవై మూడవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు ఉదయం పది గంటలకి ఇంటర్వ్యూ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఇరవై మూడవ తారీఖు ఈ రోజే అనమాట. ఈరోజు ఇంకా ఇంటర్వ్యూకి చాలామంది అటెండ్ అయ్యి ఉండరు. రేపటి రోజు కూడా ఇంటర్వ్యూ ఉంటుందండి. ఇక్కడ యూనివర్సిటీకి పరిసర ప్రాంతాల్లో, దగ్గర ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు రేపటి రోజు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. వెన్యూ ఇక్కడ ప్లేస్ ఎక్కడంటే మల్లారెడ్డి యూనివర్సిటీ ప్రెమిసెస్, ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఇంటర్వ్యూ నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఇంటర్వ్యూకి హాజరయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఎటువంటి రాత పరీక్ష ఉండదు, ఎలాంటి ఫీజు ఉండదు. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.